హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో రేపటి నుంచి టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే హాల్ టికెట్లు కూడా మరి జారీ అయిన విషయం. అలాగే మరి అభ్యర్థులు కూడా సెంటర్ సంబంధించి కొంతమందికి దగ్గర, కొంతమందికి దూరం పడిన విషయం తెలిసిందే. మరి దూరం పడిన అభ్యర్థులు అయితే ఖచ్చితంగా ముందుగా చేరుకుంటే మరి అభ్యర్థులు ఫ్రీగా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. అంటే చివరి నిమిషంలో వెళ్ళి మరి ఆదరాబాదరాగా టెన్షన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం ముందు వెళ్తే మరి అభ్యర్థులకు టెన్షన్ లేకుండా ఫ్రీగా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఇక తెలంగాణలో మరి రేపటి నుండి మనకు టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్న విషయం తెలిసిందే. మరి ముందుగా రేపు పద్దెనిమిది తేదీన ఉదయం షిఫ్ట్ సంబంధించి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర, అంటే నైన్ టు లెవెన్ థర్టీ సంబంధించి paper two mathematics and science వారికి ఇంగ్లీష్, తెలుగు, నల్గొండ, హనుమకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, సంగారెడ్డి. సో ఆరు జిల్లాల వారికి రేపు మరి పరీక్ష ఉంది ఉదయం పూట. మరి మధ్యాహ్నం సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి పద్దెనిమిది తేదీ shift two two to four thirty Rangareddy, Siddipet, Warangal, Rajanna Sircilla, మరి మంచిర్యాల, ఖమ్మం ఈ జిల్లాలకు సంబంధించి రేపు మధ్యాహ్నం సంబంధించి మ్యాథ్స్ పేపర్ ఉంది. మరి మార్నింగ్ షిఫ్ట్ పద్నాలుగు వేల మందికి, ఈవినింగ్ షిఫ్ట్ దాదాపు ఒక పదిహేను వేల మంది కూడా మనకు ఎగ్జామ్స్. మొత్తం ఎంతమంది అటెండ్ అవుతారనే రేపు డీటెయిల్స్ మనకు సాయంత్రం రాబోతున్నాయి. ఇక మరి అభ్యర్థులు ఇప్పటికీ ప్రిపేర్ అయ్యారు. మరి మన అభ్యర్థులందరికీ ఒకటి ముఖ్య గమనిక, మరి టెట్ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యారో ఖచ్చితంగా వారందరూ కూడా మరి ఆల్రెడీ గతంలో చాలాసార్లు టెట్ రాశారు. కొత్తగా టెట్ రాయబోరు అయితే నాకు తెలిసి ఓవరాల్ టెట్లో రెండు లక్షల అరవై వేల మందిలో దాదాపు ఒక ఐదు నుంచి పదివేల మంది మాత్రమే ఉంటారు ఇప్పుడు టెట్ రాయని వారు. మిగతా అందరూ టెట్ పాస్ అయిన టెట్ రాసిన వాళ్ళే. Already ninety percent TET qualify అయిన వారు ఉన్నారు. క్వాలిఫై అయిన వారు తక్కువ, స్వల్పంగా ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటారు. మరి కొందరికి అందులో పేపర్ వన్ సంబంధించి one twenty five one thirty marks వచ్చిన వారు, కొన్ని జాబ్స్ రాలేకపోయిన వారు ఉన్నారు. ఇంకా పేపర్ టూ సంబంధించి అయితే మనకు one twenty, one ten, ninety, hundred marks వారు ఉన్నారు. మరి ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే ఖచ్చితంగా పేపర్ టూ సంబంధించి రేపు ప్రారంభంగా అవుతున్నాయి కాబట్టి ముందుగా, అలాగే పేపర్ వన్ కూడా మనకు ట్వంటీ నుంచి ప్రారంభంగా అవుతుంది కాబట్టి ముందుగా మరి పేపర్ వన్ పేపర్ టూ సంబంధించి మరి మ్యాథ్స్ సైన్స్ అభ్యర్థులు ఖచ్చితంగా సైకాలజీ సంబంధించి ముందుగా, అలాగే తెలుగు సంబంధించి ఇంగ్లీష్ అనేది కొంచెం పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కానీ వారికి ఆ పేపర్ ఎలాగ ఇచ్చినప్పటికీ ఇంగ్లీష్ అనేది ఎంత చదివినా, ఎన్ని యూట్యూబ్ ఛానల్, ఎన్ని క్లాసులు విన్నా ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది హార్డ్గా వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు రాసినా పేపర్ మ్యాక్సిమం చాలా డెడ్ ఈజీ, అంటే పేపర్ మొత్తం ఓవరాల్గా గతంలో చూసాం one thirty five one forty వచ్చినప్పుడు మాత్రమే పేపర్ ఈజీగా వచ్చింది. మిగతా ఎప్పుడు కూడా మరి వన్ ఫార్టీ వచ్చిన వరకు ఎప్పుడు కూడా గతంలో మళ్ళీ రాలేదు, మళ్ళీ ఒకసారి కూడా రావు. ఎందుకంటే ఆ పేపర్ ఒకసారి ఆన్లైన్ పెట్టడం వల్ల, ఈజీగా ఇవ్వడం వల్ల అలా మార్కులు వచ్చాయి. వచ్చిన వారికి కూడా one forty one thirty five వచ్చిన వారికి కూడా గతంలో వన్ ట్వంటీ అలాగే వన్ టెన్ మార్క్స్ వచ్చిన వారే ఎప్పుడు కూడా రాలేదు. ఇక పేపర్ టూ సంబంధించి గతంలో ఆన్లైన్ సంబంధించి పేపర్ ఈజీగా ఇచ్చినప్పుడు వన్ వచ్చిన వన్ ట్వంటీ వచ్చిన వారికి గతంలో వంద మార్కులు ఎప్పుడు దాటలేదు. కాబట్టి మరి ఎప్పుడైనా ఇంగ్లీష్ అనేది హార్డ్ అయినా ఉంటుంది. ఇంగ్లీష్ అనేది మరి ఈజీగా వచ్చినప్పుడు మాత్రం పేపర్ ఖచ్చితంగా ఈజీ అని చెప్పొచ్చు. మొత్తం ఓవరాల్ పేపర్ ఎంత చేసినా ఇంగ్లీష్ అనేది మరి సాధారణ అభ్యర్థులకు పది నుంచి పదిహేను మార్కులు, మరి ఒక ఇంగ్లీష్ సంబంధించి కొంచెం బేసిక్స్ ఉన్న వారికి ఆ క్వశ్చన్ సంబంధించి అర్థమైన వారికి మాత్రమే twenty marks, twenty five twenty five marks above మాత్రం ఎవరికి ఇంగ్లీష్లో దాదాపు రావు. వచ్చిన అభ్యర్థులు ఎవరో ఒక స్టేట్ స్టేట్ వైజ్గా టాప్ టెన్లో కూడా దాదాపు అంతే ఉంటారు కాబట్టి మనకు నైంటీ పర్సెంట్ ఇంగ్లీష్ స్కోర్ చేసే వాళ్ళు టెన్ టు ఫిఫ్టీ మార్క్స్ కన్నా ఎక్కువ ఇంగ్లీష్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది పెద్ద మన పరిగణన తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే ఇంగ్లీష్ మనకు ఇంగ్లీష్ చదివినా చదవకున్నా యావరేజ్ మార్క్స్ అందరికీ కామన్గా వస్తాయి. పేపర్ ప్యాటర్న్ అలా ఉంటుంది. అంతేగాని ఈ క్లాస్ ఈ క్లాస్ అని టైం వేస్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మనకి మెయిన్ సైకాలజీ సంబంధించి ఖచ్చితంగా చదివితేనే క్వశ్చన్ వస్తాయి, చదవకుండా మనం సైకాలజీ స్కోర్ చేయలేము. తెలుగు అలాగే మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ సంబంధించిన వారికి మ్యాథ్స్ ఖచ్చితంగా చేయాల్సింది. ఇక బయోసైన్స్ వారికి మరి మ్యాథ్స్ అనేది చాలా ఒక పెనుగండంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు అయితే మరి వచ్చేటట్టు ఉండండి, మనం గట్టి గట్టి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా టెట్ సంబంధించి అయితే మరి మార్పులు చేయడం అవసరం ఉంది. ఎన్సీఈటీకి లెటర్ రాసినా సరే ఇక్కడ టెట్ సంబంధించి మార్పులు చేసుకునే అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న విషయం ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎన్సీటీకి లెటర్ రాసి మరి మీరు మ్యాథ్స్ సంబంధించి బయోసైన్స్ పూర్తిగా బయోసైన్స్ ఇస్తే మనకి అభ్యర్థులు కూడా ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇక మరి రేపైతే మనకు మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్లో ఎగ్జామ్ సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక నెక్స్ట్ వీడియోలో కూడా మనకు టెట్ సంబంధించి ఫైనల్ టిప్స్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక పీజీటీ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం. మరి మంచిర్యాల పట్టణంలో రాజీవ్ నగర్లోని ఆదర్శ పాఠశాల మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్న పీజీటీ బాటనీ పోస్టుకు దరఖాస్తు స్వీకరిస్తున్నట్టు కళాశాల ప్రిన్సిపల్ మరి ముత్యం బుచ్చాన్న తెలిపారు. మరి ఎవరైతే పీజీ ఉండి బీఈలో ఉత్తీర్ణత అభ్యర్థులు ఇలా పంతొమ్మిది లోపు దరఖాస్తు చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. అంటే ఎల్లుండి లోపు దరఖాస్తు చేసుకోవాలి. మరి శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందలు ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక విద్యార్థి తగ్గుతున్నారు. గతంలో మూతపడిన స్కూళ్ళు ఈసారి తెరుచుకున్నారు. ఆల్రెడీ కొన్ని స్కూల్ తెరుచుకుంటున్నాయి. మరి కొన్ని జిల్లాల స్కూళ్ళు పెరగడం, కొన్ని స్కూల్ తగ్గడం, అంటే స్ట్రెంత్ పెరగడం. సిద్దిపేట తెరుచుకున్న పదకొండు స్కూళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఖమ్మంలో కూడా తెరుచుకున్నట్టు, వరంగల్లో ఎక్కువ స్కూళ్ళు మూసి మూయడం జరుగుతున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎన్రోల్మెంట్ సంబంధించి కూడా ఈ నెల పంతొమ్మిది వరకు తెలంగాణ సంబంధించి మరి జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ సంబంధించి బడిబాట కార్యక్రమం ఉంది కాబట్టి ఆ తర్వాత ఎన్ని స్కూల్ మూతపడితే ఎన్ని ఉంటాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే గతం కంటే హై స్కూల్ స్ట్రెంత్ తగ్గినప్పటికీ ప్రైమరీ స్కూల్ మాత్రం ఖచ్చితంగా గతం కంటే స్ట్రెంత్ పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అంటే ఎక్కువ పెరగకుండా కొంచెం స్థాయిలో అయితే స్ట్రెంత్ పెరిగే అవకాశం చాలా చాలా స్పష్టంగా ఉంది. ఖమ్మం జిల్లాలో ప్రభుత్వ స్కూల్లో పెరిగిన విద్యార్థులను ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయుల సర్దుబాటు, విదేశాఖ కసరత్తు షురు, విద్యార్థి సంఖ్య అనుగుణంగా మార్పు, ఏడు వందల యాభై మంది టీచర్లు అధికంగా ఉన్నట్టు గుర్తింపు. జూలై పదిహేను వరకు కొనసాగుతున్న ప్రక్రియ. సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఏడు వందల యాభై టీచర్లు అధికంగా ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి అధికంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ఉండదా అంటే దానికి సంబంధం లేదు. ఎందుకంటే ఇది అకాడమిక్ సంబంధించి మరి ఒక స్కూల్లో ఎక్కువ మంది, ఒక స్కూల్లో తక్కువ మంది ఉన్నారు కాబట్టి రేషనలైజేషన్ ఆ ప్రాసెస్లో భాగంగా కాబట్టి ఖచ్చితంగా మరి రెగ్యులర్ వేకెన్సీ, క్లియర్ వేకెన్సీ అనేది కాబట్టి ప్రమోషన్ జరిగేటప్పుడు ఖాళీ అయిన డిఎస్సి చూపిస్తారు కాబట్టి మనకి సంబంధం లేదు. కొంచెం ఎఫెక్ట్ ఉన్నప్పటికీ ఒక టెన్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉన్నప్పటికీ ఖచ్చితంగా మరి డిఎస్సి సంబంధించి ఖాళీ అయితే చాలా ప్రతి జిల్లాలో కూడా మినిమం పోస్టులు ఉంటాయి కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు. ఎక్కువ మనకు టీచర్లు ఎక్సెస్ ఉన్న విషయం రాగానే, ఎందుకంటే మనం కొంచెం ఆందోళన చెందాం కాబట్టి దాన్ని కొంచెం ఒక టెన్ పర్సెంట్ మనకు దాని వ్యత్యాసం ఉన్నప్పటికీ మనకైతే నైంటీ పర్సెంట్ వేకెన్సీస్ వచ్చేసరికి ఖచ్చితంగా క్లియర్ వేకెన్సీస్, అలాగే పదవీ విరమణ ఖాళీలు చూపిస్తారు కాబట్టి ఖచ్చితంగా మరి టెట్ ముగిసేలోపు అయితే డిఎస్సి పైన క్లారిటీ ఇవ్వాలైతే అభ్యర్థులను చాలామంది కోరుతున్నారు. అంటే టెట్ డిఎస్సి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అయ్యారో అభ్యర్థులందరూ కూడా ఒకటే మరి విషయం, టెట్ అనేది పెద్ద వాళ్ళు పట్టించుకోవట్లేదు కానీ అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి అనేది మరి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చినా ఇవ్వకున్నా, జాబ్ క్యాలెండర్ సంబంధం లేకున్నా డిఎస్సి అనేది, అంటే జాబ్ క్యాలెండర్ అనేది ప్రభుత్వం ఒక నిర్ణీత గడువులోపు ఇచ్చినా మరి డిఎస్సి అనేది ఖచ్చితంగా ప్రభుత్వ పాఠాలకు సంబంధించింది కాబట్టి టెట్ ముగిసేలోపు, టెట్ రిజల్ట్ వచ్చేలోపు అయినా మరి డిఎస్సి పైన వెంటనే క్లారిటీ ఇవ్వడానికి మరి ప్రభుత్వం అయితే ప్రయత్నాలు వేగంగా చేసి మరి డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి పదివేల పోస్టుతో డిఎస్సి ఇస్తే మరి అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, అటు ప్రభుత్వ పాఠశాల కూడా మరి విద్యార్థి న్యాయం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.